హర హర మహాదేవ్. మనం ఇప్పుడు కాశీ విశ్వనాథుని మందిరానికి వెళ్తున్నామండి. ఇది సత్యనారాయణ స్వామి టెంపుల్ నుంచి, అంటే విశాలాక్షి టెంపుల్ నుంచి వచ్చే దారి నుంచి వెళ్ళే మార్గం అండి ఇది. అన్నపూర్ణ భోజనశాలకు కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ అన్నీ కూడా కొత్తగా కారిడార్ కట్టారు కదండి, ఆ షాపులు అవి ఉంటాయి. పూజా సామాగ్రి అన్నీ కూడా దొరుకుతాయి ఇక్కడ. చాలా పెద్ద కాంప్లెక్స్ అండి ఇది. ఇక్కడి నుంచి మనం కారిడార్కి వెళ్ళొచ్చు. కారిడార్ నుంచి విశ్వనాథుని మందిరానికి దర్శనానికి కూడా వెళ్ళొచ్చండి మనం. అది సత్యనారాయణ స్వామి టెంపుల్ అండి, తర్వాత చూపిస్తాను మీకు అది. ఇదండి కారిడారు. కొత్త కారిడార్ కట్టారు కదా విశ్వనాథ మందిరంలో. చాలా విశాలమైన కారిడార్ ఇది. ఇక్కడ వరకు మనకి మొబైల్స్ ఎలవ్ చేస్తారు. అదిగోండి, అది విశ్వనాథుని మందిరం. ఇంకా లోపలికి మటుకు మొబైల్స్ ఎలవ్ చేయరండి. ఇక్కడే లాకర్స్ ఉంటాయి, లాకర్స్లో పెట్టుకుని వెళ్ళాలి మనం. ఈ గేట్లోంచి మనం విశ్వనాథుని మందిరానికి వెళ్ళవచ్చు మాట అండి. ఇక్కడ మనకి అనేక రకాలైన స్క్రీన్స్, అంటే గుళ్ళలో జరిగే హారతి పూజా కార్యక్రమాలు తెలిపే స్క్రీన్స్ ఉంటాయి. ఇక్కడ దివ్య అనుభవం అని చెప్పి ఒక బోర్డు కనిపిస్తుంది చూసారా? ఇది ఒక కౌంటర్ మాట అండి. అది ఒక ప్రైవేట్ కంపెనీ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఇందులో ఏంటంటే మనకి ఒక ప్రొజెక్టర్ లాంటిది ఇస్తారు. అలాగ తలకు పెట్టుకోవాలి మనం. పెట్టుకుంటే అందులో మనకి విశ్వనాథుడి గుడిలో జరిగే పూజా కార్యక్రమాలు, హారతులు అన్నీ కూడా 3Dలో చూడొచ్చన్నమాట అండి. దివ్య అనుభవం అని చెప్పి ఆ కెమెరా, ఆ ప్రొజెక్టర్లో నుంచి మనం 3Dలో గుడిలో ఏం జరుగుతుందో అంతా కూడా చూడొచ్చు అనమాట. ఇది 3Dలో ఉంటుంది. అంటే డ్రోన్ కెమెరాతో తీసుంటారు. అందువల్ల మనం కొంచెం గాలిలో నడుస్తున్నట్టుగాను, పైనుంచి మనం వెళ్తున్నట్టుగాను, మన కిందని టెంపుల్ ఉన్నట్టుగాను అలా అనిపిస్తుంది. మొదటి 2-3 నిమిషాలు భయం అనిపిస్తుంది కానీ తర్వాత చాలా బాగుంటుందండి. అన్ని రకాల హారతులు చూపిస్తారు, తప్పనిసరిగా చూడండి. ఇది ఈ షో చూడడానికి ఇలా మనకి ప్రొజెక్టర్ ఇస్తారండి. అది మనం తలకు పెట్టుకుని మనం ప్రొజెక్టర్లో నుంచి స్క్రీన్ మీద మందిరంలో జరిగే హారతులన్నీ చూడొచ్చండి. కేవలం 150 రూపాయలు ఛార్జ్ చేస్తారు. 15 నిమిషాలు మనకి ఈ షో చూపిస్తారండి. చాలా బాగుందండి. మనం అన్ని హారతులు చూడలేం కాబట్టి ఉదయం నుంచి రాత్రి దాకా జరిగే హారతులన్నీ కూడా మనం స్క్రీన్ మీద ఒకేసారి చూడొచ్చండి. చాలా బాగుంది ఇది. ఇది విశ్వనాథుడి గుడిలో కొత్తగా పెట్టిన ఫెసిలిటీ అండి. ఈసారి మీరు కాశీ విశ్వనాథ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఈ షో కూడా చూడండి. వీళ్ళు ఏమంటారంటే, మీకు ఆనందం కలిగించకపోతే మీ 150 రూపాయలు మీకు ఇచ్చేస్తామని కూడా అంటారు. అంటే అంత బాగుంటుందన్నమాట అండి ఈ షో, అంత బాగుంటుందన్నమాట. 150 రూపాయలు వర్తది. 15 నిమిషాలు మనం అక్కడ కూర్చుని మందిరంలో జరిగే అన్ని కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, ఉదయం నుంచి రాత్రి దాకా జరిగే హారతులు అన్నీ కూడా మనం తిలకించవచ్చు. మనం టికెట్ తీసుకుని వెళ్ళినా సరే ఇంత క్లియర్గా చూడలేం మనం. అందువల్ల తప్పనిసరిగా ఈ ఫెసిలిటీ ఉపయోగించుకోండి. చాలా బాగుంది. కాశీ వెళ్ళే ప్రతి యాత్రికుడు కూడా ఈ దివ్య దర్శనం కూడా చూసిరండి. చాలా బాగుంది. హరహర మహాదేవ్.